గారు కూడా
వన్ మినిట్ మీరు ఆగండి.
అసలు తెలంగాణకి ఏం చేసి చెప్పండి అంటే మీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ రోడ్స్ అన్ని కూడా అదే కాకుండా మీ ఇంట్లో నుంచి ఇస్తారు ఏంది భారతీయ జనతా పార్టీ?
అంగీకరించింది.
మీ ఇంట్లో ఏమైనా కిషన్ రెడ్డి గారు ఈ ఆస్తిని పంపిస్తారా?
మా ఇంట్లో కాదు, అది ఎవరైనా తెలంగాణలో డెవలప్ చేస్తున్నాం లేదా, తెలంగాణలో డెవలప్ చేస్తున్నాం లేదా, మీకు
మా పైసలు అరవై మూడు పైసలు మీ దగ్గర ఉన్నాయి. ఇంకా తెలంగాణ రూపాయి ఇస్తే మాకు ఇచ్చింది ముప్పై ఎనిమిది పైసలే, మా పైసలే ఇంకా అరవై రెండు పైసలు ఎప్పుడు ఇస్తారో చెప్పారంటే ఏదో తెలంగాణకి
ఒక ఓకే
ఏ అది కాదు. మీరు లెక్కల్లో ఇదిగో మీకు
ఇచ్చేసినాం అది మీరేందా చేసేది? నాకు అర్థం.
లక్ లక్
ఒక ప్రాజెక్ట్కి జాతీయ హోదా ఇచ్చిరా, విభజన హామీలు నెరవేర్చిరా, తెలంగాణకి ఏం చేసిరు మీరు?
తెలంగాణకి ఏం చేస్తారు, మీరు ఎక్కడికైనా మీకు తెలంగాణ
లేకపోతే రింగుకు సంబంధించినట్టు రింగ్ అడి రింగ్ ఇచ్చిరా, మెట్రో విస్తరణ పైసలు ఇచ్చిరా, మూసి ప్రక్షాళనకి ఇచ్చిరా, లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అడిగినాం.
తెలంగాణలో మీరు చర్చకి రండి, తెలంగాణకి ఏమి ఇచ్చాము అని ఓ బుక్లెట్ ఇస్తా మీకు.
మీరు బీహార్కి ఇచ్చినట్టు యాభై తొమ్మిది వేల కోట్లు ఇచ్చిరా, లక్ష కోట్ల రూపాయలు ఇచ్చిరా. మీరు అనవసరంగా ఎందుకు తెలంగాణ సమాజాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది?
మీకు తెలంగాణకి ఏమి ఇచ్చారు మీరు అలా అని చెప్పి కిషన్ రెడ్డి గారు ఒక బుక్లెట్ తయారు చేశారు, ఒక బుక్లెట్ తయారు చేశారు మీకు తెలంగాణకి మేమేమి ఇచ్చామన్నది.
తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసిన భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారు లోపాయికారి ఒప్పందం కూర్చుకొని బీఆర్ఎస్ పార్టీ తోటి మొన్న ఎంపీ ఎలక్షన్లు కావచ్చు, అంతకుముందు ఎంపీలు గెలిచిండు తప్ప తెలంగాణకు కిషన్ రెడ్డి గారు చేసింది గుండు సున్నా.
మీరు ఏ ఎవరితో ఒప్పందం మాకు అవసరంలా. మాకు ప్రపంచంలో అతిపెద్ద పార్టీ, ఇరవై మూడు రాష్ట్రాల్లో పరిపాలిస్తున్న పార్టీ.
అదే కాకుండా కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారేనా మీరు తెలంగాణకి ఏం చేసి నాకు అర్థం కాక ఒకసారి పవర్ పాయింట్ పెండ్ చేయి, ఒకసారి పవర్ పాయింట్ పెండ్ చేసి పదివేల కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పేసి, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు చెప్తే మా ఆర్థిక శాఖ మంత్రి గారు చాలా స్పష్టంగా పవర్ పాయింట్ ఈ ఆరు సంవత్సరాల కాలంలో పది సంవత్సరాలు ఈయన ఆరు సంవత్సరాల్లో ఈయన మంత్రిగా ఉన్నాడు.
ఒకసారి మీరు రండి, పాపులర్ రండి, ఎక్కడ రమ్మంటే వస్తా, నేనే ఇస్తాను మీకు.
ఈ పదహైదు సంవత్సరాల కాలంలో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మాత్రం కేటాయించారు. రంది చర్చ చేద్దామంటే కిషన్ రెడ్డి గారు పారిపోయండి. మరి మీరు పారిపోతూ లోపాయికారి ఒప్పందం కూర్చుకుంది మీరు తెలంగాణ తీవ్ర అన్యాయం విభజన హామీలు నెరవేర్చరండి. మీరు ఇప్పటివరకు విభజన హామీలు నెరవేర్చారు. మీరు తెలంగాణకు ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చారు. మీరు తెలంగాణ చేయని మళ్ళా తీసుకుపోయి ఆంధ్రలో కలిపి తెలంగాణకు ఐటీఆర్ ప్రాజెక్ట్ రద్దు చేసింది మీరు. మీరు తెలంగాణకి ఏదో ఏదో మేలు భారతీయ జనతా పార్టీ తెలంగాణ చేసింది గుండు సున్నా. విభజన హామీలు అన్నీ కూడా అదే కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఎన్నడు రావాలా?
కౌశిక్ గారు మీరు చెప్పేదేనండి, మీరు నేను చెప్పేదేనండి, మీరు ఇలా మాట్లాడుతున్న మా కిషన్ రెడ్డి గారు ఒక బుక్లెట్ తయారు చేశారు, ఆ బుక్లెట్ మీకు
పది సంవత్సరాల కింద రావాలా? ఇప్పుడు అతి గతి లేదు. పసుపు బోర్డుకు నిధులు ఇవ్వలే. పసుపు బోర్డు ఏదైతే ఆగండి, దయచేసి ఆగండి. పసుపు బోర్డు
ఆగండి లక్ష్మీనారాయణ గారు,
పంపిస్తా,
పసుపు బోర్డు
వన్ మినిట్ మీరు ఆగండి.
లేకపోతే మీరు చర్చకి సిద్ధంగా ఉండండి, ఎక్కడికైనా వస్తాను.
సంబంధించి ఏదైతే గుంటూరులో పొగాకు బోర్డు ఉందో ఏ చెస్సుల ధర మాత్రం నడుస్తా ఉంది.
మీరు అలా
ఒక్క రూపాయి కూడా కేంద్రం వేయకుండా మీరు తెలంగాణకు అన్యాయం చేస్తూ బీహార్కు భారతీయ జనతా పార్టీ రాష్ట్రాల్లో నిధులు ఇస్తా ఉన్నారు.
సార్, ఈ రోజున జరిగే డెవలప్మెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వమే.
మీరు తెలంగాణకు అన్యాయం చేస్తూ మీరు తెలంగాణ ఉద్ధరించి చెప్తే ఎట్లా? అదే ఉత్తరప్రదేశ్ ఆరు రూపాయలు ఇస్తా ఉన్నారు, మహారాష్ట్రకు ఐదు రూపాయలు ఇస్తా ఉన్నారు, గుజరాత్కి ఏడు రూపాయలు ఇస్తున్నారు. తెలంగాణకు మా నుంచి రూపాయి పోతే మాకు ముప్పై ఎనిమిది పైసలు, మా పైసలు అరవై రెండు పైసలు మీ దగ్గర ఉన్నాయి.
ఓకే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక
మా పైసలు మీరు ఇవ్వకుండా ఏదో తెలంగాణకి ఏదో అన్ని
ఏమండి,
ఒక ఒక నిమిషం, ఒక ఒక నిమిషం, వన్ మినిట్.
పైసలు మీరు ఎక్కడి నుంచి ఇస్తారు మీరు? అదే కాకుండా ఆగండి, సన్నబియ్యంలో మీ వాటా ఎంత? పదివేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంటే మీ వాటా ఎంత నాకు అర్థం కాకడతా. ఎన్ని రేషన్ కార్డులు మీరు ఇస్తున్నారు? అంటే తెలంగాణకి ఏమైనా మీరు మాట్లాడతలేమన్నా, లేకపోతే కిషన్ రెడ్డి మీకు నోరు ఉందని చెప్పి మీరు మాట్లాడతారా? మీరు ఎంతసేపు మతం పేరు మీద రాజకీయం చేస్తారు. హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఏం చెప్పారు? రోహింగ్యాలు ఏరేస్తున్నారు. రోహింగ్యాలు ఏరేసిరా? ఏమైంది? ఢిల్లీలో డెవలప్మెంట్ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. మీకు జాతి నీతి లేదు. ఊ ఓ అంటే మతం పేరు మీద ఓట్లాడు, తెలంగాణ సమాజం అవమానించుడు, లేకపోతే మోసం చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. నిన్న ఏమంటాడు బండి సంజయ్ గారు?
మేము మతం పేరుతో ఏనాడో అవును, మీరు మతం పేరుతో మీరు విభజిస్తుంది.
హైదరాబాద్ లో రోహింగ్యాలు రోహింగ్యాలు ఎవరు ఏరేస్తే వస్తున్నారు? మరి ఆగండి ఆగండి, అయితే రోహింగ్యాలు ఏరేస్తే ఎవడు వస్తున్నాడా?
ఈ రోజు మీరు మార్వాడికి గో బ్యాక్ అని చెప్పింది మీరు.
హైదరాబాద్ లో ఎందుకు ఏరేలేమో రోహింగ్యాల్ని?
ఈ రోజు మతం పేరిట
మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తారా? ఢిల్లీలో డబుల్ బెడ్రూమ్ మీరు ఇస్తారు.
రోహింగ్యాలు మీరు, రోహింగ్యాలు పోయి పెట్టి పోషించింది మీరు, ఎంట్రన్స్ ఇచ్చింది
అదే కాకుండా నార్త్ స్టేట్ పై బీపీ తినమంటారు, మిగతా రాష్ట్రాల పై బీపీ తగ్గిస్తారు. బీపీ మాత్రం భారతదేశం రెండోసారి ఎట్లుంటుంది చెప్పండి నరేంద్ర మోడీ అంటే సమాధానం చెప్పండి.
ఎంట్రన్స్ ఇచ్చింది మీరు.
ఆగండి సార్, దయచేసి ఆపండి.
మీరు ఆగండి లక్ష్మీనారాయణ, ఆగండి.
అదే కాకుండా రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు ముందు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి నోటు జీడిపి ఎంత? Seven point eight five. ఇవాళ జీడిపి ఎంత అంటే ఫైవ్ పాయింట్ త్రీ పర్సెంట్. ఏదో దేశాన్నట ఉద్ధరించినట, దేశాన్నట బాగు చేసినట, ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేసి దేశంలో అదేవిధంగా ఓట్ల చోరీకి పాల్పడేది భారతీయ జనతా పార్టీ, మేం కాదు.
అదే కాకుండా నువ్వు ఆధారాలతో కూడా సమాచారం అంతా కూడా ఇస్తా ఉంటే election commission supreme court judgement ఇచ్చింది, చీఫ్ జస్టిస్, అదేవిధంగా సీఈఓ కావచ్చు, ఈఓల విషయంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉండాలని చెప్పి నిబంధన చేస్తే పార్లమెంట్ ప్రత్యేక చట్టం చేసి సీనియర్ మంత్రి, ప్రధానమంత్రి గారు ఇద్దరు కూర్చొని చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ నియమించుకొని తెలంగాణ దేశంలో మొత్తం ఓట్ల చోరీ పాల్పడుతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ప్రజాస్వామ్యం లేకుండా చేసి ప్రతిసారి మతం పేరు మీద ఓట్ల.
రైట్ రైట్, ఒక్క నిమిషం. ఓకే, మనం జూబ్లీ హిల్స్ నుంచి ఓకే.
మళ్ళా కరీంనగర్ ఎలక్షన్ బండి సంజయ్ గారు ఏమంటారు? కాంగ్రెస్ పార్టీకి వస్తే పాకిస్తాన్ అంట, భారతీయ జనతా పార్టీకి వేస్తేనేమో దేశభక్తులు. ఏమన్నా అర్థం ఉందా? రోహింగ్యా నేరస్ అని చెప్పింది మీరు హైదరాబాద్ జైలు ఎలక్షన్ లో. బండి పోతే బండి ఇస్తాం, ఇల్లు పోతే ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇచ్చిరా బండి ఇచ్చిరా రోహింగ్యా లేరేసిరా. అదే భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో రోహింగ్యాలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిరు. అదే నార్థన్ స్టేట్ పై బీప్ తినొద్దు అంటారు, మిగతా స్టేట్ పై బీప్ తినమని చెప్తారు. కేరళ స్టోర్ తీసుకొస్తారు, జమ్మూ కాశ్మీర్ స్టోర్ అంటారు, పాల్వా పులా పుల్వామా అంటారు, బాలాకోట్ అంటారు. అరే మీరు మొత్తం రాజకీయం చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ, మేం కాదు. ఈడీని, సిబిఐని, ఇన్కమ్ ట్యాక్స్ అడ్డగోలుగా ఉపయోగిస్తూ ఈ దేశంలో ఓట్ల చోరీ పాల్పడుతుంది భారతీయ జనతా పార్టీ. మేము ఒకటి కాదు రెండు వంద చెప్తాం. మీరు తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసిందే కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారు. ఎనిమిది మంది ఎంపీలు, ఒక రాజ్యసభ సభ్యులు, ముగ్గురు ఎమ్మెల్సీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎందుకు గెలిపించారు?
Okay okay one minute one minute.
దేశంలో భారతీయ అధికారులకు వస్తుందా తెలంగాణకు న్యాయం చేస్తారని.
మీరు మీరు టీ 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 షిఫ్ట్ చేయండి.
తెలంగాణకు న్యాయం చేయకుండా పెద్ద దాంట్లో మాది ఉంది మీది ఉంది, మా మా పైసలు కాదు మీ పైసలు ఏమన్నా
లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ గారు, wait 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 Lakshminarayana గారు చెప్పండి.
ఇప్పుడు మీకు ఆయన ఎక్కడికి వచ్చినా సిద్ధమండి. పవర్ ప్రజెంటేషన్ ఇవ్వటానికి ఒక బుక్లెట్ కూడా ఇస్తాను మీకు.
రమ్మను మరి కిషన్ రెడ్డి గారిని.
మీ దాంట్లో మీరు మేము తెలంగాణకి ఏం చేశాం, కిషన్ రెడ్డి గారు ఏం చేశారు, బండి
ఆ మేం చెప్పింది కాదు, భట్టి విక్రమార్క గారు చాలా స్పష్టంగా చెప్పి రండి మరి తెలుస్తుంది.
టీ టీ తీసుకోండి.
సంజయ్ గారు ఏం చేశారు, అన్ని కూడా లెక్కలతో సహా ఇస్తాను మీకు. మీకు మీరేమైనా చర్చకి రెడీగా? మీకు ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా వస్తాను.
అరే మేం కాదండి, ప్రభుత్వము అధికారికంగా చర్చ చేయడానికి సిద్ధంగా ఉంది.
ఏ మేము ఓట్లతో మేము మేము ఓట్లతో రాజకీయాలు చేసిన మత మత రాజకీయ ఇగో మీ మీకు కాంగ్రెస్ ఇగో మీరు మాట్లాడండి, మీరు
రండి అసెంబ్లీకి, అసెంబ్లీకి వస్తే అరే లాస్ట్ కులగణన సంబంధించి రాష్ట్ర నాయకత్వం అంగీకరిస్తుంది, కేంద్ర నాయకత్వం వ్యతిరేకిస్తుంది, నాకు అర్థం కాదు.
చర్చ చేయడానికి వాళ్ళు సిద్ధమంటున్నారు.
మాట్లాడినప్పుడు నేను విన్నా, నేను మాట్లాడినప్పుడు మీరు వినండి.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఓకే
కర్ణాటకలో కాంగ్రెస్ గెలిస్తే ఈవీఎంలు కరెక్ట్. అరే ఎక్కడైనా కాంగ్రెస్కి వెళ్తే, తెలంగాణ కాంగ్రెస్కి వెళ్తే ఈవీఎంలు కరెక్ట్.
చెప్పండి.
ఇప్పుడు ఈవీఎంలు కరెక్ట్. ఎలక్షన్ తేడా ఇదేమిటండి పద్ధతి?
మేము ఈవీఎంల గురించి మాట్లాడలేదు, దయచేసి.
ఓట్లు ఏంటంటే ఓట్లు
హలో ఆగండి ఆగండి
లక్ష్మీనారాయణ,
కరెక్ట్ కాదు, మీరు మాట్లాడేది కరెక్ట్ కాబట్టి ఇవాళ మళ్ళీ మీరు కొత్తగా నినాదం తీసుకొచ్చారు, గో బ్యాక్ మార్వాడి అని.
లక్ష్మీనారాయణ గారు ఆగండి, మేము ఈవీఎంల గురించి మాట్లాడలే, దయచేసి. దేశ హలో ఈవీఎం గురించి కాదు, అరవై మూడు లక్షల ఓట్లు బీహార్లో తీసేసారు, దాని గురించి మాట్లాడే, ఈవీఎం గురించి మాట్లాడ అర్థం కాకడతా.
గో బ్యాక్ మార్వాడి అంటే మీరు గో బ్యాక్ గో బ్యాక్ ర్యాంగ్ చేయాలని ఎందుకు తీసుకెళ్ళా గవర్నమెంట్ పరంగా?
ఈవీఎం మీరు దయచేసి సమాజాన్ని తప్పుదారి పట్టించాకరి.
ఓకే. లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ గారు, చరణ్ గారు చరణ్ గారు చరణ్ గారు చరణ్ గారు topic okay okay టాపిక్ టాపిక్ డైవర్ట్ అవుతుంది.
మేమేమో మాట్లాడినాం, మేము ఈవీఎం గురించి మాట్లాడలేదు, దయచేసి అర్థం చేసుకోవాలా.
ఒకసారి రవికుమార్.
లే లే, దయచేసి మేము మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ ఏం మాట, ఈవీఎంలు తప్పు, ఈవీఎం గురించి కాదు.
ఓకే
ఓట్లు మీరు క్రియేట్ చేసుకొని ఎంపీ ఎలక్షన్లకు ఎమ్మెల్యే ఎలక్షన్లు కోటి ఓట్లు మహారాష్ట్ర పోయినాయి. ఒక వ్యక్తి ఉదయ్ కుమార్ అనే వ్యక్తి కర్ణాటకలో ఓటేసిండు, మహారాష్ట్రలో ఓటేసిండు, అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో తను ఓటేస్తా ఉన్నాడు. ఏకంగా ఉత్తరప్రదేశ్లో అయోధ్య కావచ్చు, ఆ ప్రాంతంలో ఒక ఒక ఏదైతే సన్యాసి ఉన్నాడో ధర్మకర్త, తను పెళ్లి కాలేదు, అతని సన్నా పేరు మీద యాభై ఓట్లు ఉన్నాయి. ఇవన్నీ రకరకాల ఆధారాలతో చూపిస్తే మేము దాని మీద సమాధానం చెప్పలేక ఈవీఎంలు ఈవీఎంల గురించి మాట్లాడినా మేము
ఓకే ఓకే ఒక
అలాగే
అక్రమ ఓట్ల ద్వారా ఎలక్షన్
ఒక ఒక నిమిషం.
రాహుల్ రాహుల్ గాంధీ గారి కాన్స్టిట్యూన్సీలో డెబ్బై ఎనిమిది వేలు ఓట్లు నో
మేనేజ్మెంట్ జరుగుతుందని మాట్లాడినా మేము.
డిబేట్ డైవర్ట్ అవుతుంది.
అడ్రస్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
డెబ్బై ఎనిమిది వేలు మన మా రఘునందన్ గారు చెప్పారు, డెబ్బై ఎనిమిది వేలు రాయబల్ రాహుల్ గాంధీ గారి కాన్స్టిట్యూన్సీలో డెబ్బై ఎనిమిది వేలు ఓట్లు నో అడ్రస్, ఏమీ లేదు.
లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ
ఆ ఓట్లు ఎలా వచ్చినాయి?
అదే మరి ఎట్లా వచ్చినా మీరు చేసింది కదా, మేము చేసింది కాదు కదా అదే.
మీరు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏముండదు, బయట వాళ్ళు కాదు. అది కరెక్ట్ కాదు, మీరు కరెక్ట్ గా మాట్లాడండి.
లక్ష్మీనారాయణ గారు వన్ మినిట్, వన్ మినిట్ మీరు ఆగండి.
మీరు ఏ రకంగా తెలంగాణకి ఏమి ఇచ్చింది బీజేపీ?